దీపముత్తమం. దీపో దేయో అవశ్యమేవ సాయంకాలే శివాలయే. సాయంకాలంలో శివాలయంలో ఇటువంటి క్షేత్రంలో దీపం వెలిగిస్తే అపారమైనటువంటి పుణ్యాన్ని మనకు కార్తీక మహాత్మ్యం చెబుతుంది. అంతేకాదు, దీపం యొక్క గొప్పతనాన్ని చెబుతూ స్వామి, దీపం మనం వెలిగించినా సరే, వెలుగుతున్న దీపాన్ని చూసినా సరే, మన కేవలం కేవలం కోటి దీపోత్సవానికి వచ్చిన జనులను మాత్రమే ఉద్ధరించదట దీపం. దీపం ఎటువంటి వాళ్ళను ఉద్ధరిస్తుందంటే, కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే చలే యే విచరంతి జీవాః దృష్ట్వా ప్రదీపం సచ జన్మ భాగినః భవంతు నిత్యం స్వపచాహి విప్రాః. స్కాంద పురాణం చెబుతుందండి, ఎప్పుడైతే దీపం వెలిగిందో, దీపపు కాంతులు కనబడ్డాయో, కీటాహ పురుగులు, పక్షులు, చెట్లు ఏవి అయినా సరే దీపం వెలుగు పొందితే పునర్జన్మ లేకుండా పోతాయట. అటువంటి దీపం చాలా శ్రేష్టమైనటువంటిది. అందుకోసం వేదం చెబుతుంది, ఉద్దీప్యస్వజాతవేదో పఘ్నం నురుతిమ్మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనంచ దిశో దిశ. అమ్మ, అందరు దీపం వెలిగిస్తాం, దీపం వెలిగిస్తే ఏం వస్తుంది అంటే వేదం చెబుతుంది, ఓ దీపమా నిరృతిమ్మమ, నా ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, పీడలు, దుఃఖాలు అన్నిటిని కూడా అపఘ్నన్ తొలగించి వేస్తావు. దీపమా తొలగించి వెయ్యి. పశుగుశ్చ మహ్యమావహ, అపారమైనటువంటి పశు సంపదను, ఐశ్వర్యాన్ని నాకియ్యి. నేను పది దిక్కుల ఎనిమిది దిక్కుల ఎక్కడెక్కడికి వెళ్ళినా కానీ జీవనంచ దిశో దిశ, నాకు జీవనమియ్యి. అంటే నేను హైదరాబాద్ వెళతా, కలకత్తా వెళతా, మద్రాసు వెళతా, నువ్వెక్కడికన్నా వెళ్ళు, దీపం వెలిగించి వెళ్ళు. దీపం వెలిగించుకుంటూ వెళుతూ ఉంటే మనం అన్నం బట్టకు కొదువ ఉండదు. అందుకోసమే చాలామంది ఈ కాలంలో అనుకుంటారు, వాస్తు దోషాలు బాగా ఉన్నాయి, ఈ గోడ కూలగొట్టాలి, ఆ ఇల్లు గుల్లగొట్టాలి, ఈ మెట్లు తీసెయ్యాలి. ఏవీ తీసెయ్యకండి, ఇంట్లో తులసి పెట్టుకోండి, రోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి చాలు. వెలిగిస్తే సకల శుభాలు జరుగుతాయి, ఎటువంటి వాస్తు దోష పీడలు కూడా నివృత్తి అవుతాయని మనకు శాస్త్రం చెబుతూ ఉంది. అటువంటి పరమ పవిత్రమైనటువంటి deepotsavam, koti deepotsavam జరుగుతుంది. ఇది సాక్షాత్తు ఆనాడు విద్యారణ్య స్వాముల వారి మళ్ళీ మా జగద్గురువులు శృంగేరి జగద్గురు సార్వభౌములు అవతరించి కాలు పెట్టినారు ఈ భూమిలో. మొట్టమొదటిగా మా జగద్గురువులు కాలు పెట్టినారు భారతీ తీర్థ మహాస్వాముల వారు. అందుకోసమే ఇంత వైభోగంగా. ఇంతే కాదు, ఇప్పుడు పదమూడు సంవత్సరాలయ్యింది నేను రావడం కాదు, నా మనుమండి కూడా తీసుకొని వస్తాయి. ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా దీపోత్సవానికి మనం మనం మునిమనుమళ్ళను కూడా పట్టుకొని వచ్చి దర్శింపచేసేట్టుగా ఉండాలి అని చెప్పి.